Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వీడియోలోన నేను మా అన్నయ్య పెళ్ళిలో కట్టుకున్న sarees అయితే మీకు చూపిస్తాను. షాపింగ్ చేశాను, అన్నీ తీసుకున్నాను. ఎక్కడ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకోలేదన్నమాట, చూపించలేదు sarees. ఇప్పుడైతే చూపించేస్తానండి ఎలాంటి sarees తీసుకున్నాను, ఇంకా కలర్స్, కాస్ట్ ఎంత, అవన్నీ ఉంటాయి అన్నమాట వీడియోలో. ఇంకా బ్లౌజెస్ కూడా వర్క్ వేయించాను, ఎలా వేయించాను వర్క్ కూడా అది కూడా ఉంటుంది. ఎక్కడ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియోకి అయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చి ఫస్ట్ saree అండి, మార్నింగ్ కట్టుకున్నాను. గ్రీను రెడ్ కలర్ అనమాట. పళ్ళు వచ్చి గ్రీన్ వచ్చింది, మొత్తం రెడ్ వస్తుంది. పక్కన పిక్ పెట్టాను చూడండి, కట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది అనమాట. చాలా సాఫ్ట్గా ఉంది, బాగుందండి. నేను షాప్లోకి వెళ్ళేటప్పుడు ఒకటే అడిగాను వాళ్ళకి, వర్క్ అనేది తక్కువ ఉండాలి, హెవీ వర్క్ కాకుండా స్టోన్స్ కూడా ఎక్కువగా వద్దని చెప్పాను. వాళ్ళు ఏంచి ఈ saree తీసి బయటకు చూపించారు. ఇందులో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి కానీ కానీ నాకు ఈ saree మీదకే వెళ్ళిపోయింది అనమాట మొత్తం. ఇదైతే థ్రెడ్ వర్క్ వచ్చిందండి, మొత్తం అంతాను థ్రెడ్ వర్క్ వచ్చి అక్కడక్కడ స్టోన్స్ వచ్చాయి అనమాట. చాలా బాగుందండి. నేనైతే sarees మీద ఎక్కువ కాస్ట్ పెట్టను అనమాట ఎప్పుడును, కానీ కాస్ట్ తక్కువ పెడతాను, కానీ చూడడానికి మాత్రం చాలా గ్రాండ్గా కనిపించాలి, అంటే ఎక్కువ రేట్ అనుకోనే విధంగా కనిపించాలని అనుకుంటాను అనమాట. ఆ విధంగా తీస్తాను షాప్కి వెళ్తే. ఇదైతే నాకు అలాగే అనిపించిందండి. దీని కాస్ట్ వచ్చి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, త్రీ థౌజండ్ అనమాట. ఆఫర్లోన టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చింది. ఆషాఢ మాసంలో తీసుకున్నాను కళ్యాణి షాప్లోన, అందుకనే నాకు ఆఫర్లోన ఈ తక్కువకి వచ్చిందనమాట టూ థౌజండ్లోన. చాలా బాగుందండి saree అయితే. గ్రీను రెడ్ చాలా బాగుంటుంది అనమాట పెళ్ళిలో కట్టుకుంటే. ఇంక ఇక్కడ నుంచి పళ్ళు చూపిస్తున్నాను కదా, ఈ వర్క్ బ్లౌజ్కి వచ్చిందండి. బ్యాక్ సైడ్ అయితే బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. తర్వాత ఇది ఫస్ట్ saree అండి. ఇది సెకండ్ saree అనమాట. నైట్ లగ్నం దగ్గర కట్టుకున్నాను, బ్లూ మెరూన్ వచ్చింది. ఇది నైట్ టైం కట్టుకున్నానండి. లైటింగ్కి సూపర్గా ఉంటుంది అనమాట ఈ కలర్ అయితే. ఈ కలర్ కూడా నా దగ్గర లేదు. పళ్ళు వచ్చి మెరూన్ వచ్చింది, ఇంకా బ్లౌజ్ కూడా మెరూన్ వచ్చిందండి. చాలా సాఫ్ట్గా ఉంది, బాగుందనమాట. ఫోల్డింగ్ చేసినప్పుడు కూడా ఈజీగా ఫోల్డ్ అవుతుందండి saree అయితే. చాలా తేలిగ్గా అనిపిస్తుంది, హెవీగా కాకుండా. ఇది కూడా టూ థౌజండ్లోనే చేంజ్లోనే వచ్చిందండి. ఈ విధంగా ఉంటుంది అనమాట ఈ saree అయితే. ఇది నేను ఫోటో అనేది తీసుకోలేదు, పిక్ తీసుకోలేదండి, మర్చిపోయాను అనమాట. అందుకని దీని పిక్ అయితే లేదు నా దగ్గర. నేను sarees తీసుకున్నప్పుడు ఒక్క saree మీదే ఎక్కువ అమౌంట్ అయితే పెట్టనండి. ఒక టెన్ థౌజండ్ ఉన్నాయనుకోండి, ఫోర్ sarees అయితే తీసుకుంటానమాట. డిఫరెంట్గా ఉన్న కలర్స్, ఇంకా క్వాలిటీ కానీ, ఇంకా వర్క్ పరంగా కానీ అన్నీ చూసుకొని తీసుకుంటాను. ఏదైనా ఫంక్షన్ అయ్యిందనుకోండి, రెండు sarees మంచి sarees కట్టుకోవచ్చు అని ఆలోచిస్తాను అనమాట. ఇంక ఇక్కడ నుంచి బ్లౌజెస్ చూపిస్తున్నాను చూడండి. ఈ బ్లౌజ్ రెడ్ కలర్ saree మీది మీకు చూపించాను కదా, వర్క్ అనేది ఇలా వచ్చిందనమాట. అంటే బ్లౌజ్తోనే ఇలా వచ్చేసింది వర్క్ అయితే, హ్యాండ్స్కి గట్ట రాలేదండి వర్క్. ఇంక ఇక్కడ నుంచి నేను లేస్ చూపిస్తున్నాను కదా, ఇది నేనే వేసుకున్నాను. స్టిచ్చింగ్ చేసిన తర్వాత, బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత వేసుకున్నాను అనమాట. ఇంకా సింపుల్గా కనిపిస్తుంది అని చెప్పి ఆలోచించి అవి వేసుకున్నానండి. ఇక్కడ వర్క్ అయితే చేపించాను అనమాట, హ్యాండ్స్కి కంప్యూటర్ వర్క్. నేనే ఏదో ఒకటి చేద్దాము చేసుకుందాం అనుకున్నాను, కానీ టైం అయితే అంత ఎక్కువ లేదని చెప్పేసి సింపుల్గా వర్క్ ఉన్నది చూసి ఫోర్ హండ్రెడ్ తీసుకున్నారండి కంప్యూటర్ వర్క్ చేయడానికైతే హ్యాండ్స్కి. ఇంకా సింపుల్గానే అనిపించింది అనమాట నాకైతే, అందుకని ఈ లేస్ తీసుకొని వేసుకున్నాను. బయటికి టైలరింగ్ షాపింగ్కి ఇక్కడ కూడా నెక్ దగ్గర కూడా లేదండి వర్క్. ఈ లేస్ వేయడం కొంచెం మంచిగా ఉందన్నమాట, కొంచెం గ్రాండ్గా కనిపించింది బ్లౌజ్ అయితే. బయటికి ఇస్తాం కదా టైలరింగ్ షాప్కి బ్లౌజ్ అయితే, వాళ్ళు ఇచ్చేటప్పుడు మనకి ఏంటంటే మనం కుట్టుకుంటే ఏదో ఒకటి తేడా వచ్చేస్తుంది అని చెప్పేసి అనుకుంటాం. బయటకి ఇచ్చినా అంతేనండి, అటో ఇటో చేస్తారనమాట. ఏదో ఒకటి పర్ఫెక్ట్గా అయితే వాళ్ళు కూడా కుట్టారు కదా, మనం అనుకున్నట్టయితే కుట్టరు, ఏదో ఒకటి అవుతూ ఉంటుంది, అటు ఇటు అవుతూ ఉంటుంది. మనం కుట్టుకున్నా అలాగే అవుతుంది, వాళ్ళు కుట్టినా అలాగే అవుతుంది కదా. అందుకని నేనే ఇంకా అలా స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ లేస్ ఉన్నాయి కదా చూపిస్తున్నాను. ఇది రెడ్ కలరు, ఇది స్టోన్స్ అనమాట. దీని మీద ఇలాగా స్టోన్స్ పెట్టి స్టిచ్ చేసుకున్నానండి. మిషన్ ఉంటే మనకి ఇదే మంచిదనమాట, మనకు నచ్చినట్టుగా కుట్టుకో కుట్టుకోవచ్చు అని చెప్పేసి బ్లౌజ్ మీద బాగుంటుందని ఇంక నేనైతే ఇలా వేసుకున్నాను. ఇది వేసాక కొంచెం బాగా మంచిగా కనిపించిందండి. బ్లౌజ్కి మా కలర్ అనేది బాగా కనిపిస్తుంది అనమాట, రెడ్ కలర్, గ్రీన్ కలర్. ఇంకా తర్వాత సెకండ్ బ్లౌజ్ అండి, ఇది మెర బ్లూ కలర్ saree మీద అనమాట. ఇదైతే మొత్తం కంప్యూటర్ వర్కేనండి, మిర్రర్ వర్క్ అయితే వేయించాను. దీనికి కూడా చాలా సింపుల్గా ఉన్నదైతే నేను చూ అంటే హెవీగా ఉన్నవి కూడా చూపించారు, బాగుంటాయి అని చెప్పారు. కానీ నాకు కాస్ట్ చాలా ఎక్కువ చెప్తున్నారనమాట. నాకైతే అవేంటి వద్దని చెప్పాను. సింపుల్గా ఉన్నది కావాలని చెప్తే వాళ్ళు ఏంచి ఇది చూపించారండి వర్క్. ఇదే వేయించుకున్నాను అనమాట. సిక్స్ హండ్రెడ్ తీసుకున్నారు ఈ వర్క్ అయితే. ఇది వేసే బ్లూ saree కదా, బ్లూ థ్రెడ్ అయితే వేసి వర్క్ చేశారనమాట.
మా అన్నయ్య మ్యారేజ్ కాబట్టి వర్క్ వేయించానండి, లేదంటే ఈ వర్క్ కూడా ఉండదు, చాలా సింపుల్గా ఉంచేస్తాను. నేనేదో మామూలు ప్యాచెస్ ఉంటాయి కదా మనకి బయట దొరుకుతాయి, ఆ ప్యాచెస్ పెట్టి ఏదో చేస్తాను. కానీ కొంచెం అసలు వర్క్ అనేది వేయించను అనమాట బయటనైతే. నాకు మగ్గం వర్క్ కానీ ఇవేంటి వేయించుకోనండి, చాలా ఎక్కువ కాస్ట్లో ఉంటాయి ఎందుకు అనిపిస్తుంది అనమాట. అవన్నీ మనం చేసుకుంటే కొంచెం వర్క్ అనేది చేసుకోవచ్చు, ఇంట్లో చేసుకుంటే మన చేతితో చేసుకున్నది బాగుంటుంది కదా అనిపిస్తుంది. ఇంకా ఇవేనండి sarees అయితే మీకు చూపించాను కదా. sarees ఎలా ఉన్నాయో చెప్పండి, కలర్స్ పరంగా మీకు ఏ కలర్ నచ్చిందో కూడా వీడియోలో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.